ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో karimnagarలోనే exibition అన్నమాట. సింగపూర్ ఎయిర్లైన్స్ అని చెప్పేసి ఎప్పుడు ఏదో ఒక సెటప్ తోటి ఉంటుంది కదా. కాకుండా నాకు అంత పెద్ద స్పెషల్గా అయితే అనిపించలేదు. నచ్చే వాళ్ళకి నచ్చింది కాబోలు. మనకి వచ్చేసి ఈఫిల్ టవర్ ఉంటుంది. ఇది కాశ్మీర్ థీమ్ అని పెట్టారు కానీ అందులో ఏం లేదండి. జస్ట్ హౌజెస్, చిన్న చిన్న హౌజెస్ లాగా పెట్టేసి అవి మొత్తం థర్మకోల్ బాల్స్ అన్నమాట. స్నో ఉంటుందేమో అనుకొని పాపం ఎగ్జైట్మెంట్ తోటి పోయారు. ఆల్రెడీ మాకు లాస్ట్ ఇయరే దాంతో ఎక్స్పీరియన్స్ అయింది. వద్దు అన్నా కానీ వెళ్ళిపోయారు అన్నమాట. ఏం ఉండదు అక్కడ, జస్ట్ కూర్చోవడం, పిల్లలు థర్మకోల్ బాల్స్ తోటి ఆడుకుంటారు. సైడ్కి వచ్చేసి మొత్తము ఫ్లవర్ డెకర్ ఉంటుంది. కావాలనుకుంటే అదే అంటే కావాలనుకుంటే మనము ఫోటోషూట్ లాగా ఫొటోస్ దిగవచ్చు. అక్కడ నైట్ కాబట్టి అంత ఫొటోస్ కూడా ఏం బాగా రాలేవు. మొత్తం లైటింగ్ వచ్చేసింది, ఎర్రెర్రగా లైటింగ్ వచ్చేసింది. ఇంక ఇది మనకి త్రీ డీ పిక్చర్స్ అన్నట్టు మనం దిగితే అది త్రీ డీ పిక్చర్స్ లాగా కనిపిస్తూ ఉంటాయి. ఇది మామూలుగా ఎప్పుడు ఎక్కడైనా ఎక్కువగా పెడుతూ ఉంటారు. కాకపోతే ఈసారి ఏంటి అంటే పిల్లలకి నచ్చేట్టుగా పిల్లలకు సంబంధించి కార్టూన్స్, యానిమల్స్ అలా పెట్టారన్నట్టు. మనకి పోకేమాన్, మన ఏమంటారు మనకి మనకి హంగామా టీవీలో వస్తుంది కదా అండి షిన్చాన్, అది ఒకటి పెట్టారు. ఈ గేమ్స్ ఇంకా చిన్నపిల్లల గేమ్స్ ఇంకా తెలిసిందే కదా మనకి. అది ఇది చాలా బాగా అనిపించింది. గోస్ట్ హౌస్ మేము వెళ్ళాము. చాలా భయపడ్డది పాప అయితే. ఫస్ట్ కొంచెంసేపు వరకు అయితే ఎవ్వరూ లేరు. తర్వాత ఎక్కడో దగ్గర ఉంటారని తెలుసు. డార్క్ అంటే డార్క్ అండి. అది నా మొబైల్లో పాప భయపడుతుంది అని చెప్పేసి మొబైల్ లైటింగ్ అన్నట్టు టార్చ్ది ఒక్క దగ్గర పెట్టారు. ఇంకా వచ్చేస్తారు, ఇట్లా మీదికి వచ్చేస్తారు. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. ఫోర్ ఫైవ్ మెంబర్స్ వచ్చేసి మనని స్కేరీ హౌస్ లాగా, స్కేరీ ఉంటుంది కదా గోస్ట్ హౌస్, సో అలా భయపెట్టించేశారు. చాలా భయపడ్డది పాప అయితే. లాస్ట్కి వచ్చేసి బయటకు వచ్చేసింది. ఇంకెక్కడికి వెళ్ళినా కానీ exibition అనగానే మనకి గుర్తు వచ్చేది ఈ పాపడు అన్నమాట. వద్దు అన్నా కానీ తీసేసుకున్నారు మా సార్ అయితే పాపడు. పాపం తను వన్ ప్లస్ వన్ ఆఫర్ అన్నట్టుగా ఇచ్చింది. నిజంగా చెప్పాలి అంటే ఎవ్వరికీ ఇవ్వలేదండి. మా సార్కి అయితే ఇచ్చింది, టూ ఇచ్చింది. ఒకటే రేటుకి మనకి ఫ్రై చేయాలి అంటే గోలీ అనేవి ఉన్నాయి, గోలిచ్చింది ఉంది. వాళ్ళైతే గోలిచ్చిందే తీసేసుకున్నారు. చాలా డేస్ అవుతుంది తినక అని చెప్పేసి. ఈ గేమ్ ఇంకా మనకి ఈ మధ్యకాలంలో ఇది మనకి ఫంక్షన్స్లో కూడా పెడుతున్నారండి ఈ ఇయర్ది. మొన్న రీసెంట్గా ఓపెన్ పార్కులో కూడా ఉంది. ఆ పాపడి తిన్నాక పాపం ఆ మిర్చి అంతా ముక్కులోకి కళ్ళలోకి వెళ్ళిపోయి ఒకటే తుమ్ములు. అది అనుకోకుండా తీసేసుకున్నారు. ఇంకా చాక్లెట్ ఫౌంటైన్ ఉంది అది.
ఇది ఎక్కమంటే ఎక్క అన్నది వాళ్ళు. వండర్లాలో ఆల్రెడీ ఎక్కేసాం కదా అని చెప్పేసి ఎక్కలేదు. చాలా హైట్ అయితే లేదండి, మినిమం హైటే ఉంది. చాలా బాగా అనిపించింది ఇది ఒకటి. ఇది అండి స్పెషల్గా చెప్పాలంటే నేను దీనికోసమే తీసుకెళ్ళాను పాపని. ఎందుకనంటే ఈ మధ్య కాలంలో మనం ఇది చూడడం చాలా తక్కువ అయిపోయింది. ఇది ఎక్కువగా అయితే మన చిన్నప్పుడు అయితే సర్కస్లో ఉంటూ ఉండే జ అది జెయింట్ వీల్. నేను పైనుండి వస్తుందేమో అని చూసా కానీ బట్ రాలేదు. సర్కస్లో ఉంటుండే కదా ఈ గేమ్ అనేది, అప్పుడు చూసి చూసి బోర్ అనిపించింది. ఇప్పుడు అది చూసాక ఒక ఎగ్జైట్మెంట్ అనేది వచ్చింది. లేదు వెళ్ళగానే ఫస్ట్ చూడగానే ఫస్ట్ ఆ సెటప్ చూడగానే అర్థమైపోయింది. ఆ సెటప్ కూడా అయితే ఏం చేంజ్ అవ్వలేదు. చాలా బాగా అనిపించింది. నిజంగా చెప్పాలంటే ఈ కాలంకి కూడా దీన్ని ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, దాంతో పోషించుకునే వాళ్ళు ఉన్నారు అన్నట్టుగా అనిపించింది నాకైతే. బైక్ ఉంది ప్లస్ కారు ఉంది. ఇంకా బైక్ కంటే కార్ స్టంట్ బాగా హెవీగా అనిపించింది. పాప అయితే ఆ పై దాకా వస్తారండి, మనం నిల్చున్నంత వరకు కూడా వస్తారు కదా. ఆ సౌండు ఆ బైక్కే భయపడ్డది తను. ఇంకా వచ్చేసి కార్కి అయితే ఒకటే అరవడము, ఆ కార్ ఏడ పడిపోతుందో అన్న భయం వేసింది తనకి. ఇది ఓగే అండ్ కాక్రోచెస్ ఉంటుంది కదా అది. ఇంకా మా సార్ అయితే అక్కడికి వెళ్ళారు ఫస్ట్, ఎక్కడ దిగలేదు అక్కడే దిగారు, ఒక్క ఫోటో దిగారు అన్నమాట. భలే అనిపించింది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మరిన్ని వీడియోస్ తోటి కలుద్దాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సమ్మర్ కదండి, పిల్లలను అది ఇది అని చెప్పకుండా మంచిగా ఆడించండి. ఊకే రీల్స్ వద్దు.